దుర్గః జాతవేదः సింధన్ననామాదురితాదిపరిషే అగ్నే అత్రిమన్మనసా గృణానోऽస్మాకం భోజ్యపితా తనూనాం దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాగ్నిः పద్మాషికమేఢ్యో అధ్వరేషు సనాచ్యహోతానవ్యస్య స్వాంజాగ్నే తనయం విప్రయస్వాస్మభ్యం చ సోమరాజస్వ గోభిర్జష్టమయయోనిషక్తందరేంద్ర విష్ణారణ సంచరేమ నరకస్య పుష్పమభిసంవసానో వైష్ణవే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
అమ్మా నమస్కారం. రాజే
దిగ్విజయ సిద్ధిరస్తు, నిత్యం ధర్మపాలన సిద్ధిరస్తు.
వెలగపూడి సచివాలయం నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ మంత్రి లోకేష్ తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరిస్తున్న లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. సెక్రటేరియట్ 4వ బ్లాక్ లో లోకేష్ ఛాంబర్ ఉంది. ఛాంబర్లో స్వల్ప మార్పుల తర్వాత ఈ రోజు ఆయన తన బాధ్యతలు స్వీకరించారు. లోకేష్ కు విద్య, IT, electronics, RTG శాఖలు కేటాయించారు ఏపీ సీఎం చంద్రబాబు. గతంలో 2019లో మంత్రిగా తాను ఎక్కడ పనులు ఆపానో మళ్లీ అక్కడి నుంచే ప్రారంభిస్తానని ఇప్పటికే ప్రకటించారు లోకేష్. వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రతి అవకాశాన్ని కూడా తాను సద్వినియోగం చేసుకుంటాను అని చెప్తున్నారు లోకేష్.
9:31 కదా, 9:31 కదా, 9:45 కదా, కూర్చో.
మనం ఏపీ మంత్రి Nara Lokesh బాధ్యతలు స్వీకరించడం లైవ్ లో చూస్తున్నాం. సెక్రటేరియట్ 4వ బ్లాక్లో లోకేష్ ఛాంబర్ ఉంది. ఛాంబర్లో స్వల్ప మార్పుల అనంతరం బాధ్యతలు స్వీకరించారు లోకేష్. వాళ్ళ ఉదయమే చూసాం, కొల్లు రవీంద్ర కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. గనులు, మైనింగ్, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొల్లు రవీంద్ర బాధ్యతలు స్వీకరించారు. తర్వాత కొద్దిసేపటికి ఇప్పుడు లోకేష్ ఇక ముహూర్త సమయానికి బాధ్యతలు స్వీకరించడం మనం చూస్తున్నాం. మరికొద్దిసేపట్లో ఏపీ క్యాబినెట్ తొలి భేటీ ఉండబోతోంది. సో కాబట్టి ఇక నాకు తెలిసి లోకేష్తో అందరూ ఇక మంత్రులుగా ప్రమాణ స్వీకారం, మంత్రులుగా బాధ్యతలు చేపట్టడం పూర్తయినట్లుగానే భావించవచ్చు. ఎందుకంటే తొలి క్యాబినెట్ భేటీ ఉంది, కీలకమైన చర్చ ఉంది. సో దీని తర్వాత ఇక క్యాబినెట్ భేటీ ప్రారంభం అవుతుంది, అందరూ మంత్రులు పాల్గొంటారు. ఇక లోకేష్కి విద్య, IT, electronics, RTG శాఖలు కేటాయించారు ఏపీ సీఎం చంద్రబాబు. మంత్రిగా తాను 2019లో పనెక్కడ ఆపానో అక్కడి నుంచే తిరిగి ప్రారంభిస్తానంటూ ఇప్పటికే ప్రకటించారు కూడా. ఇక ఛాంబర్లో బాధ్యతల స్వీకరణకు ముందు స్వల్ప మార్పులు చేశారు. చేసిన అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు నారా లోకేష్. వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రతి అవకాశాన్ని వాడుకుంటానని ప్రకటించారు. ప్రధానంగా తన ప్రచారంలో కావచ్చు, 5 ఏళ్ల కాలంలో కావచ్చు, లోకేష్ విద్యాశాఖకు సంబంధించి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని చాలాసార్లు ఎత్తిచూపారు. విద్యాశాఖను భ్రష్టు పట్టించింది వైసీపీ ప్రభుత్వం అంటూ ఎన్నోసార్లు దుయ్యబట్టారు కూడా. సో ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా, IT మినిస్టర్గా బాధ్యతలు చేపడుతున్నారు. ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తాం, అది మీరు త్వరలోనే చూస్తారు, దానికి తగ్గదించి మా దగ్గర స్పష్టమైన ప్రణాళికలు ఉన్నాయంటూ లోకేష్ పదే పదే చెప్తూ వస్తున్నారు. సో ఇక తన మార్క్ చూపించబోతున్నారు లోకేష్. బాధ్యతలు స్వీకరించారు వెలగపూడి సచివాలయం 4th బ్లాక్లో. మరికొద్దిసేపట్లో ఏపీ కేబినెట్ తొలి భేటీ ఉండబోతోంది. మళ్ళీ ఈ మంత్రులందరూ అక్కడ కలుస్తున్నారు. సో కీలకమైన పోలవరము, అమరావతి వీటిపై ఆ మంత్రివర్గ తొలి భేటీలో చర్చ ఉండబోతోంది.
మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన లోకేష్ కి పలువురు మంత్రులు, ఇప్పటికే బాధ్యతలు స్వీకరించిన పలువురు మంత్రులు కూడా ఆయన ఛాంబర్ కు చేరుకుని ఆయన శుభాకాంక్షలు చెప్పారు. పలువురు అధికారులు కూడా అక్కడికి చేరుకుని లోకేష్ కి శుభాకాంక్షలు చెప్పారు. అలాగే ప్రస్తుతం ఫోటో సెషన్ కొనసాగుతోంది. మరికొద్దిసేపట్లోనే ఏపీ కేబినెట్ భేటీ కూడా జరగబోతోంది. సో మరి కాసేపట్లో మంత్రులంతా కూడా కేబినెట్ భేటీకి హాజరు కాబోతున్నారు. టీడీపీ ముఖ్య నేతలంతా కూడా లోకేష్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు లోకేష్. సెక్రటేరియట్లోని 4th black లో లోకేష్ కి ఛాంబర్ కేటాయించారు. కొన్ని స్వల్ప మార్పులు చేసిన తర్వాత ఆయన ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. లోకేష్ బాధ్యతల స్వీకరణతో దాదాపుగా అందరూ మంత్రులు కూడా తమ ఛాంబర్లకు వెళ్ళిపోయినట్టుగానే తెలుస్తోంది. లోకేష్ తోనే మొత్తం మంత్రివర్గ మంత్రులంతా కూడా తమ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం దాదాపుగా పూర్తయినట్లుగానే భావించాలి. మరి కాసేపట్లో కేబినెట్ భేటీ కూడా ఉంది. ఈ భేటీలో చాలా కీలక అంశాలు, మొదటి కేబినెట్ భేటీ చాలా కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. గత ప్రభుత్వ తప్పిదాలు, గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు ఇవన్నీ మేము బయటికి తెస్తామంటూనే ఇప్పటికే యాక్షన్ కూడా మొదలుపెట్టేసింది చంద్రబాబు ప్రభుత్వం. ఇక ఈ రోజు కేబినెట్ భేటీలో పలు కీలక విషయాలు, ప్రజలకు సంబంధించి, రాష్ట్ర పరిపాలనకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సచివాలయం, వెలగపూడి సచివాలయం నుంచి, లోకేష్ ఛాంబర్ నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మనం చూస్తున్నాం. మంత్రిగా ఆయన బాధ్యతల్ని ఈ రోజు స్వీకరించారు.